శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఊర్లో ఒక రాజుగారు మంత్రి గారు ఉన్నారనమాట. సరే, ఆ రాజుగారు మంత్రి గారు కూడాను చాలా స్నేహపూర్వకంగా ఉంటూ ఉండేవారు. అంటే లోకంలో ఒక మాట అంటూ ఉంటారు చూడండి, ఏది జరిగినా కానీ కీడెంచి మేలెంచు అని. ఏదన్నా జరిగితే పోన్లే, జరిగితే జరిగిందిలే, అంతా మన మంచికే అంటూ ఉంటారు కదా. అంటే ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏమిటి అని అంటే అంతా మన మంచికే అని. ఆ రాజుగారు మంత్రి గారు ఇద్దరూ కూడాను చాలా స్నేహపూర్వకంగా ఉంటూ ఉండేవాళ్ళు. సరే, ఆ విధంగా రాజ్యంలో అంతా కూడా సుభిక్షంగా ఉంది. సరే, ఒక రోజున రాజుగారు తన స్నేహితుడైనటువంటి మంత్రి గారితో చెప్తారు, మనం రేపు అక్కడ అడవిలోకి వెళ్దాము, వేటాడాలి వెళ్దాము అని అంట. అట్లాగే వెళ్దాము, దానికే ఉందని ఇద్దరూ కూడాను చెరొక గుర్రం వేసుకొని ఆ విధంగా బయలుదేరతారనమాట వేట కోసమని అడవిలోకి. వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్తారు, చాలా సరదాగా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉన్న తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అడవి దొరలు ఉంటారు కదా, వారందరూ కూడా ఏదో పూజలు చేశారట. పూజలు చేస్తూ ఉంటే అప్పుడు అక్కడ ఏవో పూజలు జరుగుతున్నాయని అనుకుంటాడనమాట. అనుకుంటూ ఉండంగానే ఇంతలోకి రాజుగారికి ఏమవుతుందంటే అనుకోని పరిస్థితుల్లో ఒక వేలు తెగుతుంది. వేలు తెగుతుంటే తెగిపడుతుంది. అయ్యో ఇదేమిటి, ఈ వేలు తెగింది ఇట్లాగూ, అయ్యో ఇట్లా అయింది అని బాధపడుతుంటాడు రాజుగారు. బాధపడుతుంటే అప్పుడు మంత్రి గారు ఉండి అంతా మన మంచికే అంటారనమాట. అంటే ఇదేంటి, నా వేలు తెగితే నువ్వు అంతా మన మంచికే అంటావా అని చెప్పి అంటారనమాట. అంటే సరే, అంతా మన మంచికే మన మంచికే అన్నావు కదా, ముందు నిన్ను జైల్లో పెడతాను అని చెప్పి తన్నేదో హేళన చేశారు అనుకుని ఉద్దేశంతో ఈ మంత్రి గారిని ఏం చేస్తారంటే ఈ రాజుగారు జైల్లో పెడతారు. జైల్లో పెడితే సరే ఆయన జైల్లో ఉంటాడు. సరే మళ్ళా మర్నాడు ఏం చేస్తారంటే మళ్ళీ వేటకోనవిని మరి మంత్రి గారిని జైల్లో పెట్టించారు కదా, ఈయన వేలు తెగిందని అయ్యో అని అనకుండా నా వేలు తెగితే అంతా మన మంచికే అంటావా అని చెప్పి కోపంతో ఏం చేస్తారంటే రాజుగారు ఒక్కళ్ళే వెళ్ళిపోతారనమాట అడవిలోకి. వెళ్తే అక్కడ మళ్ళీ ఏవో పూజలు జరుగుతున్నాయి. పూజలు జరుగుతుంటే వాళ్ళు ఏమనుకున్నారట, ఏదో నరబలిస్తామని అనుకున్నారట. అనుకుంటే సరే ఈయనేంటి ఎప్పుడు కూడా ఇద్దరు వచ్చేవాళ్ళుగా రాజుగారు మంత్రి గారు. ఆ రోజేంటి మంత్రి గారి మీద రాజుగారికి కోపం వచ్చింది. ఎందుకని వేలు తెగితే అంతా మన మంచికే అన్నాడు, అయ్యో అని అనకుండాను జాలి పడకుండాను అంత ఇదిగాను అని చెప్పి ఆయన జైల్లో వేశాడు. అందుకని ఈయన ఒక్కడే రావటం జరిగింది కదా. వాడు ఏం చేశారట, ఓ ఎవరో వచ్చారు, నరబలి ఇద్దాము, ఇప్పుడే పూజ అయింది, నరబలి ఇద్దాం అనుకుంటున్నాము అనుకోగానే భలే సమయానికి వచ్చారే ఈయన ఎవరో అని అంటే, నేను ఎవరు అనుకుంటున్నావు, బలానా రాజునంటే నువ్వు రాజు అయితే అయ్యావు, ఎవరైతే ఏమిటి, మేము ఇక్కడ బలి ఇవ్వదలిచాము అని చెప్పి అంటారు. అంతా బలికి ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేయగానే అప్పుడు అతనికి చేతికి చూస్తే వేలు ఉండదు. వేలు లేకపోతే అప్పుడు రాజుగారి అతనికి ఎవరైతే బలివ్వాలనుకుంటున్నారో ఆ బలివ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు చూసి ఆగండి ఆగండి, బలివ్వకండి, ఇతని చేతికి ఉన్నటువంటి వేలు లేదు, వేలు ఈ విధంగా పోయింది, కట్ అయిపోయింది, తెగిపోయింది, కాబట్టి ఇతను బలికి పనికిరాడు అని చెప్పి చెప్తారనమాట. అంత క్రితము మంత్రిగారిని లోపలే పెట్టారు కదా చెరసాల్లో. పెట్టినప్పుడు ఆ మంత్రిగారు కూడా లోపలికి వెళ్తూ కూడా అవునా నన్ను చెరసాల్లో వేస్తున్నారా, అంతా మన మంచికే అనుకుంటూ వెళ్ళారట చెరసాల్లోకి ఆయన మంత్రిగారు. ఈయన మరి ఒక్కడే వచ్చారు, ఇక్కడ ఈయన చూస్తేనే బలి పోతే ఈయనకు వేలు కిట్టా ఉంది కాబట్టి ఈయన పనికిరారన్నారు, వెళ్ళిపోమని. నీతో ఇంకెవరు రాలేదా అని అంటే రోజు నా మిత్రుడైనటువంటి మంత్రిగారు వచ్చేవారు, ఇవాళ నాకు కోపం వచ్చింది, ఆయన చెరసాల్లో బంధించాను, దానికి కూడా వాడు నా మంత్రిగారు అయ్యిండి కూడా అతను ఈ రోజున నా అంతా మన మంచిగా అంటుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు అని చెప్పి అన్నట్ట. అప్పుడు రాజుగారు మరలా రాజ్యానికి వచ్చి ఆ మంత్రితో విషయం చెప్తారట. నువ్వు అంతా మన మంచికే అని అన్నావు అంటే ఏమిటో నాకు అర్థం కాలేదు, అప్పుడు ఇప్పుడు అర్థమైంది. ఏమిటంటే ఈ వేలు తెగకపోతే గనక అక్కడికి వెళ్ళేవారు, ఆ అడవికి వెళ్తే అక్కడ వాళ్ళు నరబలి ఇచ్చేవాళ్ళు, ఎక్కడైతే అవయవం కొంచెం లోపముందో అటువంటి వాళ్ళు ఆ బలి ఇవ్వరట. ఈ కథలో ఉన్నటువంటి ఇది. అయితే అటువంటి వాళ్ళని బలి ఇవ్వరు. అందుకని గాను రాజుగారు మరలా వెళ్ళిపోయారు కదా, తన రాజ్యమైనటువంటి స్వస్థలానికి చేరారు. చేరిన తర్వాత మళ్ళీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, నాకు ఈ విధంగా వేలు తెగటం వల్లే నన్ను ఇవాళ క్షేమంగా ఇక్కడ రాజ్యానికి రాగలిగాను తిరిగి, లేకపోతే నన్ను బలిచ్చేసేవాళ్ళు అన్నట. ఇది నా సరే, నాకు అంతా మన మంచిగా నా గురించి అన్నావు బాగానే ఉంది, మరి నువ్వేంటి చెరసాల్లోకి నిన్ను పంపిస్తే అంతా మన మంచికే అనుకుంటూ లోపలికి వెళ్ళావేంటి చెరసాల్లోకి, నీ పరిస్థితి ఏమిటంటే మరి ఎప్పుడూ మన ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళం, అయితే ఇవాళ మరి నేను మీతో రాలేదు కదా రాజుగారు, మరి మీతో కనుక నేను వచ్చుంటే మీకైతే ఇట్లా వేలు తెగింది కాబట్టి మిమ్మల్ని బలివ్వరు, నాకేమీ సమస్య లేదు కాబట్టి నన్ను బలిచ్చేవాళ్ళు కదా, మీరు నా మీద కోపం రాబట్టే కదా, నేను ఆ మాటను బట్టే కదా నా మీద కోపం రాబట్టి నన్ను చెరసాల్లో పెట్టారు, అందుకు అంతా మన మంచికేగా మరి. అందుకని గాను ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోమని మన పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాట అన్నమాట. ఈ కథలో ఉన్నటువంటి నీతి ఇది. ఏదైనా మన మంచికే జరుగుతుంది, అయ్యో ఇట్లా ఎందుకు జరిగిందే, ఇట్లా ఎందుకు జరిగిందే అనేటటువంటి బాధపడవద్దు. అది దీంట్లో ఉన్నటువంటి నీతి.